హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర కోలీవుడ్ మూవీ యూత్ లవ్, ఇక బాలీవుడ్ హీరోయిన్ రాణి ముఖర్జీ నటించిన మర్దాని 3, అలాగే బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ నటించిన బోర్డర్ 2, బాలీవుడ్ యంగ్ హీరో నవీన్ పోలిశెట్టి నటించిన అనగనగా ఒక రాజు, ఇక మెగాస్టార్ చిరంజీవి నటించిన మనశంకర వరప్రసాద్ గారు మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర కోలీవుడ్ మూవీ యూత్ లవ్ సురేష్ కుమార్, అభిజిత్ జీవచ్చు, అనన్య రాజన్ పాత్రలు పోషించిన ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఐదో రోజు తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ 20 లక్షల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే కోటి దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే 1.20 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ 1.30 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే తమిళనాడులో 8 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ ఇండియాలో 10 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 12 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఓవర్సీస్ మిగతా ప్రాంతాల్లో 2.5 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 14 కోట్లన్నర దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 10 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని క్లీన్ హిట్ దశగా దూసుకుపోతుంది. మరి చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ని పెంచుద్దో. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరోయిన్ రాణి ముఖర్జీ నటించిన లేటెస్ట్ మూవీ మర్దాని 3 మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా కలెక్షన్ పరంగా కూడా కొంచెం పర్వాలేదు అనిపించే కలెక్షన్ అయితే సాధిస్తూ దూసుకుపోతుంది. ఈ మూవీ 12వ రోజు హిందీ వర్షన్ గాను 1.10 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 1.30 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 12 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే టోటల్ ఇండియాలో ఈ మూవీ 38.35 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 45 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక ఓవర్సీస్ మిగతా ప్రాంతాల్లో 9 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 12 రోజుల్లో 54 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 50 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 12 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 12 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి చూడాలి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ నటించిన లేటెస్ట్ మూవీ బోర్డర్ 2 ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా కలెక్షన్ పరంగా కూడా మంచి కలెక్షన్ సాధిస్తూ దూసుకుపోతుంది. ఈ మూవీ 19 రోజు హిందీలో 1.70 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 1.80 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే 2 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 19 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఇండియాలో ఈ మూవీ 313 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 372.20 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఓవర్సీస్ మిగతా ప్రాంతాల్లో 54.70 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 427.50 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 280 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 19 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని 50 కోట్ల ప్రాఫిట్ని సొంతం చేసుకుని బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి చూడాలి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ని పెంచుద్దో. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర టాలీవుడ్ యంగ్ హీరో నవీన్ పోలిశెట్టి నటించిన లేటెస్ట్ మూవీ అనగనగా ఒక రాజు మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా కలెక్షన్ పరంగా కూడా మంచి కలెక్షన్ సాధిస్తూ దూసుకుపోతుంది. ఈ మూవీ 27వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 8 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా అలాగే 15 లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ వరల్డ్ వైడ్ గా 27 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాంలో 12.80 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 4.40 కోట్ల దాకా షేర్ ని, ఆంధ్రలో 7.30 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 4.20 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 2.35 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో 2.65 కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో 2.20 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో 1.47 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 38.60 కోట్ల దాకా షేర్ ని, అలాగే 67 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 3.15 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో 8.80 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 51.70 కోట్ల దాకా షేర్ ని, అలాగే 91 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 28 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 27 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 23 కోట్లకు పైగా ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి చూడాలి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ని పెంచుద్దో. బాక్స్ ఆఫీస్ దగ్గర టాలీవుడ్ సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి నటించిన లేటెస్ట్ మూవీ మన శంకర్ వరప్రసాద్ గారు. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా కలెక్షన్ పరంగా కూడా మంచి కలెక్షన్ సాధించి దూసుకుపోతుంది. మూవీ 30వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 23 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 30 లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే 60 లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 30 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాంలో 47.05 కోట్ల దాకా షేర్ ని, స్టేట్ లో 23.20 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 22.85 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 15.85 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే 10.15 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో 11.40 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో 11.10 కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో 6.95 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 148.60 కోట్ల దాకా షేర్ ని, అలాగే 229.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 13.65 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో 19.65 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 181.85 కోట్ల దాకా షేర్ ని, అలాగే 300.75 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 123 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 30 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 59.70 కోట్ల దాకా ప్రాఫిట్ ని సొంతం చేసుకొని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ని పెంచుద్దో చూడాలి. ఇవండి ఇప్పటి వరకు ఈ మూవీస్ కలెక్షన్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.